హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వంకాయ పెరుగు పచ్చడి చేసుకుందామండి. ముందుగా ముక్కలు కట్ చేసుకుందాము. ముక్కలు కట్ చేసి వాటర్లో వేసుకుందామండి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముక్కలు వాటర్లో వేసుకున్నామండి. ఉప్పు వేసుకున్నాం, దీంట్లోని కలర్ మారుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. మూగుడు పెట్టి ఆయిల్ వేసుకున్నామండి. పచ్చిమిర్చి వేసుకున్నాం. పచ్చిమిర్చి వేగిపోయండి, బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందామండి. ఇవి బాగా వంకాయ ముక్కలు వేగాలండి. ముక్కలు వేగిపోయండి. ఇవి చల్లారినాక మిక్సీలో వేసుకుందాం. వేయించుకున్న పచ్చిమిర్చి, వంకాయలు, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, జీలకర్ర. మెయిన్ మనకు పెరిగే కదండి అవసరం. హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నానండి. దాంట్లో సాల్ట్ వేసుకుందాం సరిపడా, శొంఠి పొడి. మనం వంకాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర మిక్సీ పట్టుకున్నాం కదండి, అది దీంట్లో కలుపుకుందాం. ఉల్లిపాయలు వేసుకుందాం, నిలువుగా కట్ చేసిన ఉల్లిపాయలు కలుపుకుందామండి. మూగుడు పెట్టి ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేడెక్కింది. పోపు దినుసులు వేసుకుందాము. వేయించుకుందామండి కొంచెం.
కరివేపాకు కొంచెం కొంచెం ఇంగు వేసుకుందామండి. ఆ స్పూన్ పసుపు అండి. కలుపుకుందాం. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు పచ్చళ్ళు వేసుకుందాం. తాలింపు రుచికరమైన వంకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.